హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి అక్టోబర్ నెల 22వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి ఇతర గ్రామాల నుంచి అయితే మాత్రం 13,400 బస్తాలు రాసి ఉన్నారు. అంటే 13,500 దాదాపుగా కొన్ని రాసినవి రాయని అంటే 2-3 రోజులు ఏదైనా కానీ 15,000 బస్తాలు దిగుమతులు రావడం జరిగింది. అలాగే శాంపిల్స్ దాదాపు ఒక 50-60 వేలు శాంపిల్స్ పెట్టి ఉంటారు. అదే వేలు చేసి శాంపిల్స్ గుంటూరు లోకల్లో ఒక స్టాకులు ఇవన్నీ కలిపి ఏదైనా ఒక 70-80 వేలు ఉంటాయి మార్కెట్లో ఇవాళ శాంపిల్స్. మార్కెట్ అయితే స్టడీ అండి. స్టడీ అంటే క్వాలిటీ ఉంటే మాత్రం 2 వారాల కింద జరిగిన మార్కెట్ జరిగింది. ఏదైనా ఆల్రెడీ దసరం చేశారు పెద్ద పెద్ద ఎక్స్పోర్ట్ వాళ్ళు, ఎగుమతి వాళ్ళు, మారుబడి వాళ్ళు దసరం కొంచెం జరిగింది. ఇప్పుడు దాకా చూసి అది కూడాను ప్రతిదీ 9 సంఖ్య వేసిన వచ్చినట్టుగా తేజ వచ్చేసరికి 150 రూపాయలు వేశారు. కాకపోతే రూపాయి 2 రూపాయలు తక్కువలో జరిగింది. ఎందుకంటే 9 సంఖ్య రావాలి వాళ్ళకి. సూపర్ 10 కానీ 150 రూపాయలు వేశారు. నెక్స్ట్ అలాగే 341 160 రూపాయలు అయితే వేశారు. రూపాయి అటు ఇటుగా జరిగింది. ఎందుకంటే 9 సంఖ్య వాళ్ళకి రావాలి. అది కూడా ఎక్కువ కొనరు, 9 బస్తాలు 11, 19, 18 అట్లాగా. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి మీకు వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ మాత్రం చేయండి అన్న. చూసిన వారందరూ మీకు తెలిసిన వారు కూడా వీడియోని షేర్ చేయండి, వారు కూడా మిర్చి యార్డ్ గురించి తెలుసుకుంటారు. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే మార్కెట్. నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్లో డీడీలు చూసా. కర్నూలు డీడీ బెస్ట్ ప్లస్ డీలక్స్లో తెలపర ఉందండి. నైట్గా 45 నుంచి 50 రూపాయలు వేశారు. ఎక్కడో ఒకటి అర తెలపర ఉన్నదైతే 55 రూపాయలు కూడా జరిగింది. 155 రూపాయలు వేశారు. 16,000 కూడా 1000 రైతు అమ్మానడయ్యా 155కి అడిగారని చెప్పారు వాళ్ళైతే. 155 రూపాయలు కూడా వేశారు ఇవాళైతే మాత్రం కర్నూలు డీడీ డీలక్స్. సుపీరియర్లో అయితే 16,000 కూడా జరిగిద్దని ఆ కొట్లో ఆయన చెప్పడం జరిగింది. సుపీరియర్ అయితే కాదు, డీలక్స్ బాగుంది క్వాలిటీ. ఏదైనా 13,000 నుంచి 15,000 దాకా ఎక్కువగా జరుగుతున్నాయి కర్నూలు డీడీ అయితే. మీడియం బెస్ట్లు 95 రూపాయల నుండి కూడా మార్కెట్లో 9,500 నుంచి 12,500, 13,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. ఈ బిఎఫ్ రకాలు ఇవి కూడాను బాగా క్వాలిటీ బాగుంటే ఏదైనా కానీ రంగులు ఉంటేనే రంగులు బట్టి క్వాలిటీ 10,000 టు 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. 101 సువర్ణ బేడగా రకాలు 115 నుంచి 25, 30, 35 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఇంకా బాగుంటే క్వాలిటీ 14,000 అయితే వేస్తున్నారు. 273 25, 30, 35, 140 రూపాయలు టాపు. ఇంకా అంత క్వాలిటీ ఉంటే 45 రూపాయలు వేస్తారు. అంత క్వాలిటీ అయితే కనబడలే మనకు వచ్చేసరికి అయితే. 273 కుబేరాలు పటిగా క్వాలిటీని ఉంటే అదే జరుగుతుంది. ఎక్కువ బిఎఫ్ రకాలు పెడుతున్నారు పాతవి. తెలపరు ఉంటే ఒక రేటు, తెలపర లేకుండా బాగుంటే ఒక రేటు. అది 10,000 టు 12,000, 13,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ మాత్రం ఇవాళ 20 నుంచి 25 రూపాయలు. దసరం చేసిన వాళ్ళు కూడా 125 రూపాయలు, 20 అది ఏదన్నా 12,531 రూపాయి 50 ఆ రకంగా వేశారు. 9 సంఖ్య వచ్చినట్టుగైతే మాత్రం 125, 6, 7 రూపాయలు డీలక్స్ సుపీరియర్లు ఉంటే ఆరుమూరు వచ్చేసరికి. మీడియాలు మేము 95 నుంచి 100, 105, 110 రూపాయలు వేస్తున్నారు. మీడియా బెస్ట్లు 115, బెస్ట్లు వచ్చారు 120, డీలక్స్ వచ్చేసరికి 20 నుంచి 23, 25 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు 110, 15, 20, 25 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి. మీడియాలు అయితే 9,000, 10,000, 105 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువ చెప్పాలంటే. డీలక్స్ బెస్ట్ ఉంటే 30, 35 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్ యార్డ్కి అయితే మంచి క్వాలిటీ ఎక్కువ, ఏ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఎవరు పెట్టాల. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అలాగే బిఎఫ్ రకాలు ఎక్కువగా కనబడ్డాయి. డీలక్స్ సుపీరియర్లు ఎవరు కూడా శాంపిల్స్ పెద్దగా పెట్టలేదు. సింజాండ బ్యాడ్కి అయితే 40, 43, 45, 47 రూపాయలు, 8 రూపాయల దాకా మార్కెట్లో జరిగింది ఇవాళ వచ్చేసరికి అయితే. సుపీరియర్లు ఉంటే 50 రూపాయలు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ అలాగే 5531 సింజాండ బ్యాడ్గా మార్కెట్ యార్డ్లు 135 నుంచి 40, 45 రూపాయలు ఎక్కువగా జరిగినాయి. 355 బ్యాడ్కి అయితే 50, 53 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది క్వాలిటీ ఉంటే మాత్రం. ఏదైనా ఈ రకాలు మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12,000, 12.5, 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13.5, 14, ఎక్కన 355 అయితే 14.5 దాకా కూడా జరుగుతున్నాయి. డీలక్స్ 15 నుంచి 15.5. బిఎఫ్ రకాలు కూడా పెడుతున్నారు వీటిలో. తెలపరు ఉంటే మాత్రం 100, 105, 10, 15, 20. ఏది నైట్గా తెలపరు ఉంటే, మరీ ఎక్కువ తెలపరు ఉంటే 7,000, 8,000, 9,000 దాకా కూడా జరుగుతుంది. కొద్దిగా బాగుంటే 12,000 నుంచి 13,000 అయితే వేస్తున్నారు మార్కెట్లో. 2043 డీలక్స్ 145 నుంచి 50, 55 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది. బెస్ట్లు అయితే 130, 35, 40 రూపాయలు. మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 13,000 జనరల్ మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది వచ్చేసరికి అయితే. బిఎఫ్ రకాలు కూడా క్వాలిటీ ఉంటేనే 12,000 నుంచి 13,000 వేస్తారు. లేదంటే మాత్రం 110, 105, 10, 115. కానీ తెలపరు ఎక్కువగా ఉన్నది అనుకోండి 10,000 లోపే జరుగుతుంది. అది కూడా తెలుసుకోండి ఒకసారి. ఎందుకంటే క్వాలిటీ ఉండాలా, రంగు ఉండాలా, సైజు ఉండాలా అని ఉంటే నా రేటు జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సూపర్ 10 బిఎఫ్లు 3 years 3 సంవత్సరాలు అంట 7,075 రూపాయలు కడుతున్నారు. వీడియోలు తీసాను చాలా రకాలండి, అప్లోడ్ చేస్తాను. 70, 75 కడుతున్నారన్న రైతు అయితే 80, 85 మీద ఉన్నాడని అంటున్నారు వాళ్ళైతే. బిఎఫ్ రకాలు మంచి రకాలు ఉన్నాయి అనుకోండి. మీడియాలు 10,000 to 12,000, medium బెస్ట్లు 12.5, 13, బెస్ట్లు వచ్చేసరికి 13.5 నుంచి 14, 14.5, డీలక్స్ ఉంటే 15, 15,500 వేస్తున్నారు. 34 కూడా 10,000 నుంచి 13,000 ఎక్కువగా జనరల్ మార్కెట్ జరుగుతూ ఉంది ఎక్కువగా చెప్పాలంటే. వీటిలో బిఎఫ్లు రంగులు ఉంటేనే 10,000 to 12,000, 13,000 మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా. 26 140, 43, 45, 146 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా. 146 కన్నా పైన కనబడలేదు.
మీడియాలు అయితే 105, 10, 15, మీడియం బెస్ట్లు 20, 25 రూపాయలు, బెస్ట్లు వచ్చేసరికి 30 నుంచి 35, 40 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ 14,000 డీలక్స్ వేశారండి. సుపీరియర్లు అయితే 14,500 కూడా వేస్తారమ్మా అని చెప్పి అదే షాపులో అడిగాను వాళ్ళు. ఈ సుపీరియర్లు కాదు, డీలక్స్ 14,000 అయితే వేశారు. నువ్వు 13,000 నుంచి 13,500 నుంచి 14,000 దాకా డీలక్స్ రకాలు జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసరికి 12,500 నుంచి 12, 13, 13.5. మీడియాలు మీడియం బెస్ట్లు జనరల్ మార్కెట్గా 10,000 టు 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి సార్క్ తేజ వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మార్కెట్లో ఎక్కడా కనబడలేదు. వాటికి ఉంటే డిమాండ్ ఉండిద్ది, ఎవరు శాంపిల్స్ పెట్టట్లేదు. ఈ సూపర్ 10 ఎల్లో టైప్ అయిపోయినాయి కానీ లావుకాయ కాబట్టి ఆ రేట్ అదే సన్నకాయకి డిమాండ్ ఉండిద్ది. ఎల్లో టైప్లోనూ కాయలో సన్నకాయ అయితేనే డిమాండ్ ఉంది వాటికైతే మాత్రం ఏదైనా. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి మార్కెట్లో పెద్దగా కనబడలేదు, ఉన్న 17,000 నుంచి 20,000 మార్కెట్. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ కూడా 17,000 నుంచి 20,000 గుంటూరు మార్కెట్లో అయితే. తేజాలు వచ్చేసరికి ఖమ్మంలో 15,000 వేశారు, గుంటూరులో 15,000 వేశారు. ఖమ్మంలో కూడా 15, గుంటూరులో 15,000. ఒక షాపులో ఒక దగ్గర మాత్రం 151 రూపాయలు వేశారు. వాళ్ళని అడిగాను, రైతు కూడా పక్కనే ఉన్నారు. మచ్చ ఎవరు గ్యారంటీ లేదేమో, మచ్చ అయితే 150కైనా అమ్మేస్తానన్నాడు ఆయన అయితే మాత్రం, చెప్తున్నా వాస్తవంగా. అలాగా ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఎక్కడో ఒకటి అర ఒకటి లాటు ఏడో చోట రూపాయి పెంచే జరిగింది రూపాయి అటుగా. ఎక్కువగా తేజ వచ్చేసరికి డీలక్స్ 14,500 నుంచి 14,800 ఎక్కువగా జరిగింది. ఎక్కడో ఒకటి అర 49, 50, 51 రూపాయి కూడా జరిగింది, ఎక్కడో ఒకటి అర జరిగింది. బెస్ట్లు వచ్చేసరికి మాత్రం 135 నుంచి 40, 45 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. మీడియం బెస్ట్లు స్టార్టింగ్ ప్రైస్ 105 నుంచి 10, 15, 20, 25, 30 రూపాయల దాకా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు తేజాలు. బిఎఫ్ రకాలు కూడా 10,000 టు 12,500, 13,000 జనరల్ మార్కెట్ బిఎఫ్ రకాలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. తేజ తాలు కూడా మార్కెట్ యార్డ్కి 8,000 నుంచి 9,000 ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకు కొద్దిగా దీనిగా నాసు రకాలలాగా ఉన్నవి ఏదైనా మంచి రకాలు అయితే మాత్రం కలగలుపుల్లాగా ఉన్న 95 నుంచి 100, 105 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. సీడ్ రకాలు కూడా బిఎఫ్ రకాలు కొద్దిగా కాయ బాగోలేనివి ఏమైనా అలాంటివి ఉంటే 5,000 నుంచి 6,000 వేస్తున్నారు. మంచి రకాలు అయితే సీడ్ రకాల తాలు ఏవైనా కానీ 6,000 నుంచి 7,000, 8,000, 85 రూపాయలు కూడా వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 9,000 దాకా మార్కెట్లో ఉంది. బ్యాడిగి రకాల తాలు కూడా అంతే, 5,000 టు 6,000, 7,000 దాకా ఉంది. కలర్లను బట్టి ఏదైనా కానీ మా ఎందుకు రేట్ లేదంటే క్వాలిటీని బట్టి తాలు అయినా ఏవైనా వేస్తున్నారు. 26 సార్కు, ఆర్మూరు ఈ రకాల తాలు కూడా 5,000 నుంచి 6,000 వేసే రకాలల్లా కొద్దిగా అదే మరీ పనికిరాని కాయలు లాంటివి వేస్తారు. బిఎఫ్ రకాలు అలాంటివి ఏమైనా ఉంటే మంచి రకాలు ఈ సంవత్సరం అంతా 6,000 నుంచి 7,000, 75, 80 రూపాయలు కూడా మార్కెట్లో ఎక్కువగా జరుగుతుంది. బంగారం వచ్చేసరికి కూడా మార్కెట్లో 135 నుంచి 40, 45, 50 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి. మంచి క్వాలిటీలు మీడియం బెస్ట్ అంటారా 10,000 టు 13,000 మార్కెట్ వేస్తున్నారు బంగారం. నెక్స్ట్ అలాగే ఈ బుల్లెట్ మిర్చి కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా 120, 25, 30, 35 రూపాయలు ఎక్కువగా తెలప రంగు కనబడుతున్నాయండి. తెలప నుండి కొద్ది రంగు బాగుంటే 100, 105, 10, 15. ఇంకా తెలప ఎక్కువగా ఉంటే 8,000, 9,000, 10,000 లోపు వేస్తున్నారు అనమాట. బుల్లెట్ రకాలు ఎక్కువ బిఎఫ్లు కనబడుతున్నాయి. తెలపర ఎక్కువ ఉంటే 10,000 లోపు వేస్తున్నారన్న. తెలపర నాకు కొద్దిగా సగం సగంగా ఉంటే మాత్రం 110, 15 రూపాయలు దాకా వేస్తున్నారు. ఇంకా కొద్దిగా బాగుంటే 20, 25 రూపాయలు. ఈ సంవత్సరం మంచి రకాలు ఉంటే 12,000 నుంచి 13, 13.5 ఎక్కువగా అయితే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా మార్కెట్లో 135 నుంచి 40, 45 రూపాయలు ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది. ఇంకా బాగుంటే 50 రూపాయలు డీలక్స్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా 12,000 నుంచి 14,000 జనరల్ మార్కెట్ జరుగుతుంది. మంచి రకాలు జనరల్ మార్కెట్ నెంబర్ 5 వచ్చేసరికి 10,000 టు 13,000 ఎక్కువగా జరుగుతున్నాయి. దేశవాళీ 341 160 రూపాయలు 16,000 వేశారు. దేశవాళీ రకాలు అయితే మాత్రం డీలక్స్ 16,000 జరుగుతుంది. ఇంకా సుపీరియర్లు ఉంటే 161, 62 రూపాయలు అయితే వేస్తారు. లేదంటే 60 రూపాయలు ఎక్కువగా 145 నుంచి మార్కెట్ ఎక్కువగా జరుగుతున్నాయి. 341 వచ్చేసరికి అయితే భద్రాచలం 341 అయితే 35 నుంచి 40, 45, 50, ఇంకా సుపీరియర్లు ఉంటే 55 రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే మార్కెట్లో ఏదైనా క్వాలిటీ రంగు అన్నీ బాగుంటేనే క్వాలిటీ మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.